నమస్తే రైతన్న, డోన్ మండలం వెంకటాపురం గ్రామం, నంద్యాల జిల్లా. ఈరోజు మా ఊర్లో సాయంకాలం 7 గంటలకు మన గ్రోమోర్ సెంటర్ వారు అలాగే వారు వచ్చి ఇచ్చట రైతులకు ఏ ఏ మందులు వాడాలో చెప్పారు. అది పూర్తిగా వినండి. కంది పంటలో పురుగు కానీ పూత దశలో కానీ ఏ మందులు వాడితే బాగా పనిచేస్తాయో మన ఆఫీసర్ వచ్చాడు, అతను చెప్తున్నాడు, పూర్తిగా వినండి.
రైట్ అన్న, అందరికీ వెంకటాపురం గ్రామస్తులకి రైతులకు అందరికీ మా యొక్క నమస్కారం. సో మన గ్రోమోర్ సెంటర్ నుంచి అయితే మేము వచ్చాం డోన్. సో మీకు అందరికీ ఆల్రెడీ మన కానీ గ్రోమోర్ కానీ ఆల్రెడీ ఇంతకు ముందు నుంచి చాలా మంది రైతులు వాడేవాళ్ళు ఉన్నారు. సో ఇప్పుడు కొత్తగా రైతులు వచ్చేవాళ్ళు ఉన్నారు. సో మన దగ్గర ఈ టైంలో మన ప్రస్తుతం ఉండే పంటలో ఏ పురుగు మందులు వాడుకలోకి వస్తున్నాయి, మన దగ్గర అదనంగా కొత్తగా ఏమి దొరుకుతున్నాయి, దానివల్ల లాభాలు ఏంటి? సో సాధారణంగా కంది కొత్త పురుగు కాదు, మళ్ళీ అదే పురుగే మళ్ళీ గుడ్లు పెట్టడం, మళ్ళీ దాని సంతతి పెంచుకోవడం, ఇలా వెంట వెంటనే రావడం అయితే జరుగుతుంది. అంటే మనకి మళ్ళీ ఏం జరుగుతుంది, 5 రోజులకి వారానికి ఇంకో స్ప్రే పడుతుంది. అంటే 15 రోజులకు ఒకసారి కొట్టాల్సిన స్ప్రే వారం రోజులకే కొట్టాల్సి వస్తుంది. దానివల్ల ఎందుకంటే మనం ప్రతి సంవత్సరం ఒకటే మందు అంటే ఒక పురుగు మీద మనము ప్రయోగించినప్పుడు లేకపోతే దాని దాడి నుంచి తప్పించుకోవాలన్నప్పుడు ఆ పురుగు అనేది దానికి కూడా సంవత్సరానికి సంవత్సరానికి ఆ పురుగు మందు యొక్క శక్తి పెంచుకోవడం జరుగుతుంది అన్నమాట. అంటే ఫస్ట్ సంవత్సరం ఉన్న ఫలితం ఆరో సంవత్సరం ఏడో సంవత్సరంలో ఉండదు. ఎందుకంటే అప్పటికే దాని పురుగు కానీ దానికి ఒక రోగ నిరోధక శక్తి దానికంటూ పెంచుకుంటుంది, ఎంతో కొంత భాగం పెంచుకోవడం జరుగుతుంది. కాబట్టి ఒక దీర్ఘకాలం పాటు మనం బెంజేటి వాడేస్తాం. సో కాబట్టి దాంతో పురుగు పోయినా మళ్ళీ త్వరగా రావడం అయితే జరుగుతుంది. లేదంటే చాలా దొడ్డు పురుగు అంటే లావు పురుగు ఉంటే పోవడం లేదు.
హలో,
కాబట్టి మనకు మన గ్రోమర్లో కొత్తగా ఏమొచ్చిందంటే జితారా అనే మందు వచ్చింది.
నేను మీటింగ్ అని చెప్పినా కదా. లేదు లేదు, అయిపోలేదు, ఒకటి
సో ఈ జితారాలో మనకు బెంజేటు ఉంటుంది. సో దాంతోపాటు పర్మెత్రిన్ అనే ఇంకో మందు కూడా ఉంటుంది.
ఉంటా.
అంటే రెండు పురుగు మందుల కలయిక ఈ జితారా. అంటే అప్పుడు మనకు ఒక మందు కొడితే ఎంత పవర్ అయితే ఉంటుందో రెండు మందులు కలిసినప్పుడు డబల్ పవర్ అనేది పురుగు మీద పడుతుంది. సో కాబట్టి దీంట్లో సింథటిక్ పైరెథ్రాయిడ్ అనే పర్మెత్రిన్ ఉంటుంది, అలాగనే ఎమామెక్టిన్ బెంజేట్ కూడా ఉంటుంది. సాధారణంగా ఎమామెక్టిన్ బెంజేట్ ఏంటంటే పురుగు మీద పడినప్పుడు, అంటే పురుగు మన పురుగు మందుకి తాకిడి జరిగినప్పుడు పురుగు చనిపోవడం జరుగుతుంది, దాని యొక్క లక్షణం అది. దీన్ని పర్మెత్రిన్ ఉండడం వల్ల ఏమవుతుందంటే తాకిడి జరిగి, అంటే ఒకవేళ పురుగు లేకపోయినా ఆకు మీద మందు ఉందనుకో, తర్వాత కొంత సమయం తర్వాత పురుగు వచ్చి తిన్నా పురుగు చనిపోతుంది. ఇంకొంచెం పురుగు ఉధృతిని తగ్గించుకోవడానికి అవకాశం ఉంది. ఇప్పుడు మనకి మీరు కొట్టినప్పుడు పురుగు పైన ఉంటుందని గ్యారంటీ ఏం లేదు కదా, లోపలికి వెళ్ళిపోవచ్చు, ఆకు కింద భాగం వెళ్ళిపోవచ్చు, కిందకి వెళ్ళిపోవచ్చు. మనం పైన పైన స్ప్రే చేసుకుంటూ వెళ్తాం. కాబట్టి రెండు మందులు ఉండడం వల్ల కాంటాక్ట్, సిస్టమిక్ రెండు ఉంటుంది. సో దానివల్ల పురుగు వెంటనే చేస్తున్నప్పుడు హైబ్రిడ్ వెరైటీస్ వాడతాం. అంటే ఎక్కువ దిగుబడులు వచ్చేటివి, ఎక్కువ పూత వచ్చేటివి, ఎక్కువ లాభం వచ్చేటివి వాడడం జరుగుతుంది. దానివల్ల ఏమవుతుంది, అవసరానికి తక్కువయ్యి భూమిలో పోషకాలు లోపిస్తాయి. లేదంటే అవసరానికి పోషకాలు సరైన టైంకి వాతావరణం బాగాలేకపోయినా ఆ సమయంలో పోషకాలు అనేవి లోపిస్తాయి. సో ఇలాంటి మనము కమర్షియల్ అనారోగ్యం పడతాం, అట్లా స్ట్రెస్కి గురవుతాం. అట్లనే మొక్క కూడా వాతావరణం బాగాలేనప్పుడు సరిగ్గా పోషక
అక్కడున్న మందులు పిచికారీ చేస్తే పంట దిగుబడి బాగొస్తుందని చెప్పారు. లాస్ట్కి వాళ్ళ ఉత్సాహంతో వచ్చిన గ్రామస్తులకు, రైతు సోదరులకు, అలాగే పిల్లలకు బిస్కెట్ ప్యాకెట్లు పంచి వాళ్ళ ఆనందం, రైతులు బాగా సపోర్ట్ చేశారు మన గ్రోమోర్ సెంటర్ వారికని ఆనందంగా అందరికీ బిస్కెట్ ప్యాకెట్లు పంచుతున్నారు. అలాగే ఆ ఆఫీసర్ పేరు మనకి పూర్తిగా తెలియదు, అడగలేదు. ఆడ బిస్కెట్ పంచేది తిమ్మప్ప, అతను కూడా ఒక ఆఫీసరే దాంట్లో. మన ఛానల్ కొత్తగా చూసే వాళ్ళంటే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి మీ PeruguNagaraju channelని. అలాగే ఇలాంటి రైతులకు సంబంధించిన పంట పిచికారీ ఏ మందులు వాడితే ఎలా పనిచేస్తుందో మన గ్రోమోర్ సెంటర్ వారు మనకు అందుబాటులో ఉంటారు. ఎప్పటికెప్పటికి వాళ్ళు పంపించే వీడియోలు కానీ మీటింగ్లు కానీ పెడుతూ ఉంటాను. అలాగే వచ్చే వారం రైతు సదస్సు, రైతు ర్యాలీ అని మన గ్రోమోర్ సెంటర్ వారు మా ఊర్లో ఎడ్ల బండ్లు కట్టి తీయాలి అంటున్నారు. అలాంటి ఆ వీడియోని మొత్తం అందరికి లైవ్ పెడతాను. మన రైతులంతా చూసి ఆనందించి ఎలా ఉత్సాహపడతారో చూస్తూ ఫుల్ కామెంట్, ఫుల్ వీడియో చూసి కామెంట్ పెట్టండి.